మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనతో ప్రత్యేక అతిథి శ్రీనివాసుల అనంత శర్మ గారు ఉన్నారు. వీరు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు. వీరిని అడిగి మన ధర్మ సందేహాల కార్యక్రమంలో కొన్ని సందేహాలు అడుగుదాం. గురుగారు నమస్కారం అండి.
నరసింహ.
మా ప్రేక్షకులకు కొన్ని సందేహాలు ఉన్నాయి మాతో పాటు, అవి కొంచెం మీరు తెలియజేయగలుగుతారు. ఇప్పుడు కొంతమంది ఈ మధ్యకాలంలో దానం చేసేటప్పుడు పాత చీపు రోడ్డు దానం చేయకూడదని, చద్ది అన్నం దానం చేయకూడదని, కత్తి కత్తెర ఇలాంటి పదునైన వస్తువులు చేస్తే విభేదాలు వస్తాయని, ఆ తర్వాత వాడేసిన నూనె దానం చేయకూడదని, ఇలా ఏవో చెప్తున్నారు. ఈ వస్తువులు దానం చేయకూడదని. ఇవన్నీ మరి దానం చేయొచ్చా చేయకూడదా? అసలు చేస్తే ఏమి దానాలు చేయాలి, ఏమి చేయకూడదో కొంచెం మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ముఖ్యంగా దానము అనేది మనము వాడినవి ఏవి కూడా దానం చేయం. సాధారణంగా లెక్క వేసుకుంటే దానము అన్న పదం ఎట్లా ఉంటుంది అంటే మంత్రపూర్వకంగా బ్రాహ్మడికి ఇచ్చేది దానంగా చెప్పబడుతుంది. మనం చిన్నప్పటి నుంచి లెక్క వేసుకుంటే ఉదాహరణకి చద్దన్నం అని అన్నారు మీరు. చద్దన్నం అంటే మనం చిన్నప్పుడు అన్నం ఎక్కువగా ఉండి మనం స్కూల్కి పోయే సమయంలో కూడా మనకు పొద్దున్నే అన్నం పెట్టి చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఏదో కారమైన ఏదో ఒకటి వేసి అన్నం పెట్టే స్కూల్కి పంపించేది. ఇప్పుడు మనం టిఫిన్లు అవి తింటున్నాం కానీ వెనకటి టిఫిన్స్ ఏం లేవు, శుభ్రంగా చద్దన్నం తినిపోయేవాళ్ళు. ఇంకా మిగులుతుంది, అడుక్కునే వాళ్ళు వస్తారు. ఇప్పుడు అడుక్కునే వాళ్ళకి డబ్బులు అలవాటు చేసాం మనం, కానీ వెనకటి నుంచి మరి వాడికి ఆహారం, మరి వాడు తిండి వెళ్ళాలి కదా. అందుకని వెనకట మనం చద్దన్నం పెట్టేది ఒక్క అన్నమే కాకుండా అందులో ఏదైనా కూర ఉంటే కూర, పచ్చడి ఉంటే పచ్చడి పెట్టేది. కొంతమంది వేడన్నం కూడా పెడుతూ ఉంటారు. ఇట్లా ఇంటి పరిస్థితిని బట్టి మరి బిచ్చకాళ్ళకు పెట్టేది. వాడి ఆకలిని నింపడానికి ఇచ్చేదే కానీ దానం ఎట్లా అవుతుంది అది? వాడి ఆకలితో వచ్చాడమ్మా అని చెప్పి అడుక్కోవడానికి వచ్చాడు, మన దగ్గర అది ఉంది పెట్టాము, దాన్ని దానంగా ఎట్లా లెక్కేస్తున్నాం? కాబట్టి చద్దన్నం పెట్టకూడదు అంటే కనీసం మనం ఒక ఎదుటి మనిషికి ఆకలి నింపకూడదు అనేది కనీసం రాకుండా పోతుంది. అది తీసేస్తున్నారు రాను రాను. ఈ కలియుగంలో ఎలా అవుతుందంటే కలిపురుషుడి యొక్క ప్రభావం మన మీద పడి ఎవరికి ఏది ఇవ్వద్దు, నీది నువ్వే తినాలి, నీది నువ్వే ఉండాలి, ఎవడికి ఏ ఆహారాన్ని ఇవ్వద్దు, ఎవడికి ఏ ఆర్థికపరమైన సహాయం కూడా చేయొద్దు అనే దానికి తీసుకొస్తున్నారు. అది కాదు కదా. ఇప్పుడు వేరే ఒక రాష్ట్రంలో డబ్బులు ఇవ్వటాన్ని బ్యాన్ చేశారు. ఆహార విషయంలోకి వస్తే డబ్బులు ఇవ్వటాన్ని బ్యాన్ చేశారు ఒక రాష్ట్రంలో. చేసి వాడికి ఏదైనా ఆహార పదార్థం, కనీసం మనం కారులో వెళ్తే బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే బిస్కెట్ ప్యాకెట్ అని ఇవ్వాలి కానీ డబ్బులు ఇవ్వద్దు. ఈ మధ్యకాలంలో ఎవరు డబ్బులు ఇచ్చారు అని చెప్పి ఆయన మీద 5 లక్షల రూపాయలు కేసు కూడా వేశారు. ఈ మధ్యకాలంలో జరిగింది ఇదంతా కూడా. మరి అన్నం పెట్టొద్దు అంటే ఎక్కడ న్యాయం?
కాబట్టి అన్నం పెట్టకూడదు, అది చేయకూడదు అనేది ఉత్తమాట. దాన్ని హాయిగా మీ దగ్గర ఎంత ఉంటే ఎంత పెట్టదలుచుకుంటే అంత ఆహార పదార్థాలను ఇవ్వచ్చు, వాళ్ళ కడుపు నింపొచ్చు.
అలాగే గురుగారు, ఇప్పుడు చనిపోయిన వాళ్ళ బట్టలు ఇవ్వకూడదు అని అంటారు. అయితే వీళ్ళు చెప్తున్నారు ఈ మధ్యకాలంలో, బట్టలు అసలు వాడేసిన బట్టలు ఇవ్వకూడదు, చచ్చిపోయిన వాళ్ళు బట్టలు ఇవ్వకూడదు అంటున్నారు. ఇంతకుముందు మరి చనిపోయిన వాళ్ళ బట్టలు ఇంటి చాకలకి ఇచ్చేవారు కదా, అసలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా? చనిపోయిన వాళ్ళ బట్టలు ప్లస్ పాత బట్టలు, మనం వాడిన పాత బట్టలు వేరే వాళ్ళకి దానం చేయొచ్చా చేయకూడదా?
ఇక్కడ బట్టల విషయానికి వస్తే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దాన్ని తీసుకుంటే మంచం మీద చనిపోతారు ఇంట్లో. చనిపోతే ఆ మంచాన్ని మనం వాడకుండా చాకలి వాళ్ళకి దానం ఇవ్వాలి అని చెప్పి చాకలి వాళ్ళకి ఇచ్చేయాలి అంటాం.
ఇవ్వచ్చు కదా.
దానం కూడా కాదు, చాకలి వాళ్ళకి ఇచ్చేయాలి. చాకలి అంటే చలవ కోరుతుంది అని చెప్పి అర్థం తీసుకోవచ్చు. మనకి వెనకటి నుంచి కూడా చాకలి వాళ్ళ ప్రతి దానికి ఇంట్లో ఇంటి చాకలి ఉన్నారు. ప్రతి మంచికి చాకలిని వాడతాము, వివాహం అట్లాంటి వాటికి చాకలి అవసరమే, చనిపోతే అశుభ కార్యాలకి చాకలి అవసరమే. ఇట్లా ప్రతిదానికి చాకలిని పెట్టుకుంటాము. కనీసం ఇప్పుడు ఈ రోజుకి కూడా పందిరి, వినాయక పందిర్లు ఇటువంటివి వేస్తే కూడా చాకలి వాడు వినాయక పందిరి వేస్తే చలువ అని పందిర్లు కూడా మనం చలువగా తీసుకుంటాం. వాళ్ళ చేతి చలువ అట్లా మంచిది అని చెప్పేసి చాకలి వాళ్ళని మనం వాడుకుంటూ ఉంటాం. మరి అట్లాంటిది ఈ చనిపోయిన ఈ మంచాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే అటువంటి అశుభం మళ్ళీ మనకు జరగవద్దు అని చెప్పి వాళ్ళు చలువ కోరుతారు. ఇట్లా వీళ్ళకి ఇది ఇట్లా మళ్ళీ అశుభం కావద్దు అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటారు. అటువంటిది ఇవ్వటంలో తప్పు లేదు. పాత బట్టలు, ఇప్పుడు చనిపోయిన వాళ్ళ బట్టలు ఉంటాయి. చనిపోయిన వాళ్ళ బట్టలు చాలా వాళ్ళకు చాలా ఉంటాయి కదా. మరి బట్టలు కూడా లేని వాళ్ళు ఉంటారు. అవి నువ్వేం చేసుకుంటావు ఇంట్లో పెట్టుకొని? వాళ్ళకి ఇస్తే ఆ చనిపోయిన వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు 4 రోజులు కట్టుకుంటారు కదా, సుఖంగా వస్త్రం ఉంటుంది కదా వాళ్ళకి. చలికి ఎండకి మనం వేసుకొని తిరగట్లేదా? వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? మరి ఇట్లా ఇవ్వద్దు అంటే ఎట్లా? ఒకటి. రెండోది, మన పాత బట్టలు, బతుకున్న వాళ్ళ పాత బట్టలు తీసుకున్నాం, ఉతకకుండా, అంటే ఇప్పుడు షర్ట్ ఉంది, నేను ఇడిచి అక్కడ పెట్టంగానే మా ఆవిడ తీసుకుపోయి ఎవరికన్నా ఇచ్చింది అనుకో, అట్లా ఇవ్వద్దు, ఉతికి ఇవ్వాలి, ఉతకకుండా ఇవ్వకూడదు. అలా ఉతికిన వస్తువు బట్టలు ఏవైనా సరే చక్కగా దానం చేయవచ్చు, అందులో ఎటువంటిది లేదు. ఈ మధ్యకాలంలో లెక్క వేస్తే అనాథాశ్రమాల వాళ్ళు వ్యాన్లు పెట్టుకొని తిరుగుతున్నారు. మా దగ్గర ఇట్లా వృద్ధులు ఉన్నారండి, అనాథ పిల్లలు ఉన్నారండి, మీ దగ్గర ఉన్న బట్టలు ఇవ్వండి అని చెప్పేసి వ్యాన్లలో చెప్తున్నారు. మరి అలా ఇచ్చినట్లయితే వాళ్ళు శుభ్రంగా కట్టుకుంటారు కదా, అదొక రకమైన పుణ్యమే కదా వస్త్రదానం అనేది. కాకపోతే మనకు తొడగని వస్తువు చినిగినవి ఇవ్వకూడదు.
పాతవి మనం తొడగట్లేదు, చినకుండా ఉన్నాయి అంటే పర్వాలేదు, కానీ చినిగినవి ఇవ్వకూడదు. ఇలా వస్త్రదానం చేయవచ్చు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. కాబట్టి చనిపోయిన వాళ్ళవైనా బ్రతుకున్న వాళ్ళవైనా వస్త్రాలు దానం చేయడంలో ఎటువంటిది లేదు. కొత్తవి చేస్తే ఇంకా మంచిది, ఆ శక్తి లేకపోతే కనీసం ఇవైనా అలా చేస్తే ఎటువంటి దోషాలు మనకు ఉండవు.
గురుగారు, ఇప్పుడు చాలామంది మగవాళ్ళు మొలతాడు కట్టుకుంటున్నారు, ఆడవాళ్ళు కట్టుకోవట్లా. మరి ఈ మొలతాడు వెనకాల ఉన్న రహస్యం ఏంటంటారు? ఎందుకు కట్టుకోవాలి అసలు?
మొలత్రాడు అనేది మగవాళ్ళు ఎందుకు కట్టుకుంటారు అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మగతనానికి గుర్తుగా చెప్తారు. ఉదాహరణకి భార్య ఉన్నంత కాలము చిన్నప్పటి నుంచి 21వ రోజు నుంచి మొలతాడు కట్టడం ప్రారంభం చేస్తారు. 21వ రోజు మొలతాడు కట్టడం, కొంతమంది 11వ రోజు కడితే ఆచారం ఉంది, 21వ రోజు. ఈ రెండిట్లో ఎప్పుడైనా సరే మొలతాడు కట్టడం ప్రారంభం చేస్తే పుట్టినప్పుడు తర్వాత భార్య చనిపోయేంత వరకు కూడా ఆ మొలతాడు ఆ వ్యక్తి కంటిన్యూ చేస్తూ ఉంటాడు. భార్య చనిపోయిన తర్వాత మొలతాడిని కట్ చేస్తారు. ఎందుకంటే ఇంకొక స్త్రీతో ఇక నీకు సంబంధం లేదు, నీవు భార్య ఉన్నంతకాలము నీవు ఆమెతో సుఖించావు, ఆ సుఖాన్ని ఇక నీవు చెయ్యవద్దు, ఇక నీకు మగతనం అనే కోరికని తగ్గించుకో అని చెప్పడం కోసంగా మొలతాడు కట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మొలతాడు అనేది ఆ విధంగా చెప్పబడుతూ ఉంది. కానీ ప్రస్తుత కలి ప్రభావం మన మీద పడ్డది కదా కలియుగంలో. ఈ కలి ప్రభావం వల్ల ఏంటంటే భార్య చనిపోయినా కట్ చేయకపోవడము, లేదు చనిపోయి ఒక నెల 2 నెలలు కాగానే ఇంకొక స్త్రీని వివాహం చేసుకొని సుఖించడం, ఇలా చేస్తూ ఉన్నారు. కానీ మొలత్రాడు అనేది ఈ విధంగా చెప్పబడింది. కొంత సైంటిఫిక్గా కొంతమంది ఏం చెప్తున్నారు అంటే నడుము భాగం పెంచకుండా ఉండడం కోసంగా మొలతాడు కడతారు అని కూడా చెప్తూ ఉన్నారు. కానీ వెనకటి నుంచి లెక్క వేస్తే మాత్రం శాస్త్రం పెద్దవారు చెప్పింది మాత్రం ఈ విధంగా మగతనాన్ని కాపాడుతూ ఉండాలి అనే విషయం మీదనే చెప్తూ ఉంటారు. కాబట్టి మొలత్రాడు అనేది దానికే సంకేతంగా చెప్పబడుతూ ఉంది మనకి.
చాలా బ్రహ్మాండంగా చెప్పారు గురుగారు. ఈ విషయమే చాలామంది పాపం కొంతమంది ఇవ్వచ్చని, కొంతమంది ఇవ్వకూడదని ఇలా చెప్తూ ఉంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు జనం. ఈ ధర్మ సందేహంతో ఇప్పుడు మన ప్రజలందరికీ, మన ప్రేక్షకులకి అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి ప్రేక్షకులారా, మీరు బ్రహ్మాండంగా మీ యొక్క పాత బట్టలు దానం చేసుకోవచ్చు, ఉతికిమ్మని చెప్తున్నారు గురువుగారు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళ బట్టలు కూడా ఏ విధమైనటువంటి భయం లేదు, ఏ విధమైనటువంటి అనుమానాలు లేకుండా చక్కగా మీరు దాన ధర్మ కార్యక్రమాలు మీరు చక్కగా చేసుకోండి. శుభమస్తు.